ఈ చెట్టు పెట్టింది అంత గుబురాయే. అయ్యో పురుగు ఊష ఉంటది కాదే వర్షి. ఓ వర్షి,
ఏంటిది గా ఆకిలి అవతలున్న షర్టు నిన్నేమంటాంది? నువ్వు పోయిన పని ఏమైంది ముందుగాల? రాధక్క పైసలు ఇచ్చిందా?
ఏడిచిందే ఇయ్యలేదు, వాళ్ళ కుత్త పోయినట్టు అయింది పనికి. ఇంటికాడున్నా అయిపో ఆ రోజు.
ఇంటికాడుంటే ఊకనే వస్తుందా? ఖాళీ ఉన్న పాపానికి ఇంతంత కళ్ళు బొట్టు తాగుద్ది అవుతుంది, చికెన్లు మటన్లు అన్ని వేయించుకొని నూనెలు వేయించుకొని తినబుద్ధి అవుతుంది. పని పోతాయిందని పైసలు వస్తాయని పని పోమన్నా.
ఆ పొమ్మంటి పొద్దున్న దాకా పని చేస్తే వాళ్ళు ఇప్పుడు పైసలు ఇయ్యరా, ఏం లాభం? ఆ పైసలకి ఏమన్నా మిత్తిస్తారా? అయితే కానీ మీ తమ్ముడిని మీ బాబు ఎందుకో తిట్టిండట, ఎందుకే?
ఏం పని చేస్తలేడని మా బాపు ఎప్పటికీ తిడతాడట, అందుకనే ఇటే రమ్మన్నా. అక్కడ ఇద్దరు ఒక దగ్గర ఉంటే మా బాపు మా తమ్ముడు ఊకే లొల్లే పెట్టుకుంటారట. ఇక ఇటే వస్తాడు మా తమ్ముడు,
ఓ నీ పాడు వాడిని ఎందుకు రమ్మన్నవే, వాడి ఇక్కడికి వచ్చి ఏం చేస్తాడు?
ఏదో ఒక పని చేసుకుంటాడు. బాపు ఎప్పటికీ తిడతా అంటే వాని మనసు బాధపడుతుంది, అందుకే ఇక్కడికి రమ్మన్నా.
అక్కడ మీ అవ్వయ్య దగ్గరనే ఆగమానం చేసేవాడు మనకేంటి ఆడే.
ఎందుకున్నాడు మనిషి ఉంటే ఎంత ఆసరా, మంచిగా నీతో పనికొస్తాడు. కలివిడిగా మీరు ఇద్దరు కలిసి మంచిగా కూలి పైసలు తీసుకురావచ్చు. నాకు కూడా ఇంట్లో పనికి మంచిగా ఆసరైతాడు. మా తమ్మునికి ఇంట్లో పని కూడా మస్తు వచ్చు, మంచిగా వంటకు ఆసరైతాడు, కూరగాయలు కోసి పెడతాడు, ఊడుస్తాడు, బోళ్ళు తోముతాడు, బట్టలు ఉతుకుతాడు, అన్ని పనులు వచ్చు.
ఆహా, అట్లయితే నయమేనే, వాడిని కూలికి పంపి మంచిగా రోజుకు నాలుగు వందల రూపాయలు సంపాదించవచ్చు, నయమేనే.
ఆ గదే నేనంటానా.
అబ్బా వాడు అత్తే నేను నాలుగు వందలు సంపాదిస్తా, వాడు నాలుగు వందలు సంపాదిస్తాడు, రోజుకి ఎనిమిది వందలు. నేను నాలుగు వందల రూపాయలు మంచిగా కళ్ళుబొట్టు తాగినా కానీ ఇంకా నాలుగు వందలు ఉంటాయి. అబ్బో నయమే.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, నాకు వచ్చిన గోస ఎవరికి రావద్దు. గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది.
అరే ఏమైంది varshini, మీ తమ్ముడు ఇంకా అత్తలేడు?
వస్తాడు ఆగరాదు, ఇప్పుడు ఏమి ఎగరం పట్టిందని బస్సు దొరికిందో లేదో.
అట్లా కాదే, వాడు అత్త ఇద్దరం కలిసి వడ్లు చేయకపోతామని అంటానా?
ఇయ్యల్ని ఆచి వాడు పనికొస్తాడా? రాకముందే పని మాట్లాడినావా?
అగో నువ్వే కాదే, నీకింత ఆసరైతాడు నాకింత ఆసరైతాడు అని అన్నావు, అందుకనే ముందే పని మాట్లాడినా. మరి ఏం చేయాలి? వత్తడు వత్తడని నువ్వే అంటివి.
దేశమా దేశమా బా, అంత మంచేనా?
అగో వచ్చినవా బామ్మర్ది, వచ్చినవా?
వచ్చిన బావా, వచ్చిన. అంత మంచేనా బావా?
మంచిగా మంచిగా. ఇగో వర్షి టిఫిన్ పెట్టే, ఇద్దరం కలిసిపోతున్నాడు. టిఫిన్ పెట్టు, మీ తమ్ముడు వచ్చిండు. ఇడిదే ఇడిదే. ఇగో వర్షి సంచి పెట్టు, నడు నడు మనం బో అన్నాడు.
కళ్ళకి ఇప్పుడే వద్దు బావా, నైట్లో తాగుతానే బాపు కొట్టిండు. అవును బావా, నైట్లో తాగిందే అరగలే, కడుపు ఉబ్బింది, కావాలంటే చూడు.
ఏంది తాగినావా? తాగుతాయిందా మీ ఇంట్లో లొల్లి?
అవును బావా, తాగి ఊక కొడతానని మా బాపు లొల్లి పెట్టిండు.
వచ్చిండా మా తమ్ముడు? ఇప్పుడే వస్తాను వారా తమ్ముడు? అంత మంచేనా? పురాగా బక్క పడ్డావేమ్రా?
ఏడ పక్క పడ్డాడే మీ తమ్ముడు? ఆ కందగడ్డ ఊరినట్టు ఊరిండు కాదే, ఏడ పక్క పడ్డాడు అంటారా? ఇంకా ఆ జుట్టు పోయింది, పెళ్లి లేదు, పెటాకులు లేదు, ఏమి లేదు, ఇంకా తాగి తిరుగుతాడట వీడు. తాగి తాగి తిరుగుతానా ఇంకా చెప్తానవా? నన్ను తాగి తిరిగితే మా బాబు అంతాడు కొడతాడు. ఏంద్రో ఈ లొల్లి నాకు అర్థం కాదు. వామ్మో, నీకు తోటి పెద్ద కథ ఉన్నట్టున్నది. రాకుండా చేప రాకినట్టు రాకుతాం కానీ ఇక్కడ.
రాక రాక మా తమ్ముడు వస్తే ఉత్తగానే భయపడతాను, నువ్వు ఆగు. తమ్ముడు కాలు కడుక్కోరా, జరసేపు పైనాక నీ కొరకు బావ మటన్ తీసుకొస్తాడు, మంచి కమ్మ తిందాం.
సరే అక్క, కడుక్కుంటా.
ఏంది కడుక్కుంటావా? ఏంది మనిషి, నేను మటన్ తేమన్నా? మీ తమ్ముని ఇంకా పని వేయలే, వచ్చి పని చేస్తానని చెప్పినావు. పని చేసినాక మటన్ తెస్తా. ఇప్పుడు తేను, ఏదైనా మటన్ అయినా చికెన్ అయినా ఏదైనా తెస్తా, కానీ వాడు నాలుగు రోజులు పని చేసినాక పట్టుకొస్తా.
చేయడా? చేస్తాడు, మా చేస్తాడు. రెండు కిలోలంతా మటన్ అయితే ముందుగా పట్టుకరాపో. వాడు నువ్వుకనే బాధ పెడతావు, అక్కడ మా బాబు బాధ పెడతాడంటే ఇక్కడికి రాగానే నువ్వు బావ మరుదులు మంచిగా అరుచుకోవాలి కానీ ఇక ఏమో బాధ పెడతాడు. వాడు మనసు బాధపడే మాటలే ఎత్తే ఎట్లా? రారా తమ్ముడు, గిట్లనే అంటారు వీళ్ళు.
సరే అక్క, బావ మాటలు నేను పట్టించుకోను.
ఏంది బాగా మాటలు నువ్వు పట్టించుకోవా? ఇంకోళ్ళు మాటలు పట్టించుకుంటావు? నువ్వు ఎక్కడికి వచ్చినవరో, ఎవరింటికి వచ్చినవరో? అయ్యో ఇదేంది నా మాటలు పట్టించుకోకన్నట్టుగానే అది పోతుంది, వీడేమో నా మాటలు పట్టించుకోని అంటాడు. ఏందిరో ఈ లొల్లు, నీ లొల్లి పాడుపడు, ఇది ఎక్కడిదే కథ పరిచే.
ఏం ఒరుతాను వాడు ఉండి తొందరగా పోయి మటన్ తీసుకురాపో. మటన్ ఉడికేసరికి ఏ ఆలవుతుంది, వానికి ఆకలి అవుతుంది కావచ్చు పాపం. వాడు రాక రాక వచ్చిండు, వచ్చినందుకు నువ్వు ఎట్లా చూసుకోవాలి బావవు? ఉన్నొక్క బావ మంచిగా మర్యాద వేయాలి. వాడు తిన్నాడా లేదా, ఆకలితో నచ్చిండు అనేది చూసుకొనే చూసుకోవైతివి. ఇంట్లో ఎల్లిపాయ లేదు, అల్లం లేదు, అవి కూడా తీసుకురా, తొందరగా మటన్ వండి పెట్టాలి, వానికి ఆకలి అవుతుంది కావచ్చు బాగా. తమ్ముడు కాలు కడుక్కోరా, షాయ పెడతా.
ఏంది నేనెవరినట్టు కనబడుతుందా? మీ తమ్ముడు అచ్చుడితోనే నేను ఉన్నట్టు కనబడుతుందా నీకు?
బావ లేత మటనే తీసుకురా, అలా రెండు పూల బొక్కలు కూడా వేసుకురా. బాపును ఎప్పుడు వేసుకురమ్మన్నా వేసుకురాకపోయేది.
ఆహా, నీకు పులు బొక్కలు వేసుకురావన్నా. మీ అక్కనేమో ఇక్కడికి వచ్చి పని చేస్తామని చెప్పింది, నువ్వేమో మటన్ తీసుకురా, లేత మటను పూలు బొక్కలు వేసుకొని రావన్నా. ఏంద్రో నీ కథ మంచిగా లేదు.
కథ మంచిగానే ఉంటుంది ముంగట, కానీ నువ్వు ఓ బావా మటన్ అయిపోతుంది కావచ్చాడా.
వానితో ముచ్చట పెట్టుకుంటూనే ఉంటావా? నడు అంటేనేమో అల్లం వెళ్ళిపోయి మర్చిపోకు.
కొత్తిమీర పుదీనా ఉన్నదా అక్క? లేకుంటే ఇప్పుడేదేమ్మాను.
అయ్యో మర్చిపోయినా, ఇగో ఇరవై రూపాయల కొత్తిమీర పట్టుకరా, పుదీనా ఉన్నది నిన్నటిది.
తెత్త తెత్త తెచ్చినాక వీడు పని చేయపోవాలి, చెప్తా వీని సంగతి. మాగా తెత్త పోతానా. వీడు చుట్టం సూపుకి వచ్చిండా, పని చేయడానికి వచ్చిండా? ఏందిరో నాకు ఈ గోస గోస పాడుపడో, ఎట్లా గతి?
అక్క కూరలో బాగా మసాలా వేసినట్టున్నావు, బాగా ఘాటైంది, బో ఘోరంగా ఘాటైంది.
నీకు మసాలాలు వేస్తేనే ఇష్టం కాదురా. అవ్వతో ఎప్పటికీ మసాలాలు నూరి మరీ మంచిగా నాటుకోడి చికెన్ గిట్లండు గట్లండు అని మసాలాలు బాగా వేయించుకొని తినేది కదరా. ఇప్పుడు మసాలాలు బంద్ చేసినావా? బావకు మసాలా ఇష్టమే ఉండదు, నువ్వు ఒక్కనివైనా మంచిగా తినాలనే మసాలాలు ఎక్కువ వేసినా.
అవునా, సరే తీ.
ఆ మాగ సరే కానీ నడు నడువిగా, నీకోసం పని మాట్లాడినా కాదురా, నడువు పోదాంపా.
తినంగానే పాలేని పిలిచినట్టు పిలుస్తాను, ఆగరాదు. మా తమ్ముడు ఇప్పుడే బుక్కెడు తిన్నాడు, మసాలాలు బాగా అయినాయట, ఘాటు బాగా అయిందట. ఇంతంత కళ్ళు పట్టు పట్టుకరాపో, అరుగుతుంది మటను.
ఏంది కళ్ళు బొట్ట? మీ తమ్ముడు పనిచేయడానికి వచ్చిండా తింటాడానికి వచ్చిండా? ఏందే? అరే ఎందుకు వచ్చినవరా నువ్వు? మీ బాబు ఎందుకు పంపించిండు?
ఏంది బావా నా ముంగట్న అంటావా? నీ అటు ఇటు పోయినా కానీ రాదు జరా.
అగో వాడు ఎంత బాధపడతాడు, వాడి మనసు అంతా కలకల అంటాంది. ఏదో పాలేని పిలిచినట్టే పిలుస్తాను, తినంగానే చేయి ఊడ్చుకుంటానో లేదా బాబా పని వా అంటాను. అక్కడ బాబు బాధ పెట్టుడే, ఇక్కడికి వస్తే నువ్వు బాధ పెట్టుడేనా?
నేనేం బాధ పెట్టాను? బాధపడడు, నేను కలకల కిలకిల కూడా అనిపిస్తానా? అబ్బో వాని మనసు అట కలకల అంటల్లట. మరి రెండు కిలోల మటన్ తెచ్చిరా, నా మనసు కలకల అన్నదా? నడువు, నాకు కూడా అన్నం పెట్టు, తొందరగా తిని ఇద్దరం కలిసి పనికి పోతాం. నడువురా, కాసేపు కూర్చొని నడువా, నడువు, ఇద్దరం ఒడ్డు చెక్క పోవాలి, బొచ్చడి పని ఉన్నది, నడువు.
తెత్తాగు, తిండి తిండి పొద్దుగా లేవగానే తింటేవు కదా సల్దుంటే, తెత్తాగరాదిగా.
బా నువ్వు ఆకలికి ఆగవు కదా బా?
ఏంది ఆకలి కాగనా? పొద్దున సరైనా ఉంటే పాసిపోయిందా మొన్న అయిందా పెరుగు పోసుకొని తిన్నా, ఆకలి కాగనా కనబడతాను నారా నేను మీ అక్కకు నీకు? ఏంద్రో
ఎట్లయినా నువ్వు ఆకలికి ఆగవు కానీ.
నీ కారంటే అర్థమైతలేదు, నీ మంచి చేదు అర్థమైతలేదు. అబ్బో ఏమైందే? తెత్తవా ఆటే పోతావా? నాకు ఆకలి సత్తాను కాదే సాబాయి. ఇక్కడ కడుపులో పేగులు కర్రా గర బరా బరా అంటానాయి.
అబ్బా సప్పుడు అత్తలేదు, కడుపులో కరా కరా బరా బరా అంటానే అట.
అంటే కడుపులో పేగులు బయటకు వచ్చి గరగర బరబరా అని సప్పుడు చేస్తాయిరా నువ్వు అనే మాట నీకు అర్థమవుతుందా? ఓ మనిషి ఇది రాదు, ఇది ఇంట్లో ఏం దీర్ఘిస్తుందో ఏందో. మంచి మెత్త మెత్తని ముక్కలు వేసుకరా. వీడు ఏం తిన్నాడో ఏం ఉంచిండో, అప్పుడే తిందాం అనుకున్నా.
తెచ్చేదాకా ఆగనే ఆగవు, ఏమో బయట కూర్చొని ఒర్రుతాను, చెయ్యి అడకచ్చుకున్నావా?
చెయ్యికి ఏం మట్టి పట్టిందే? చెయ్యికి చెయ్యి తుడుచుకుంటా అయిపోయా, ఏం లేదు తీసుకురా.
తిను బావా తిను, సిగ్గుపడకుండా ఇరగ తిను.
ఆ నా ఇంట్లో నేను సిగ్గు పడకుండా కాదు, సిగ్గు లేకుండానే తింటా. నువ్వు ఎప్పుడు నారా నాకు.
వాడేమన్నాడు తీ, ఏమన్నా అంటే ఓ వాడు గింతంత అంటే కస్సు బుస్సాను వాని మీదకి అంటాను. వాడు ఈ రోజే వచ్చిండు, రాక రాక వచ్చినందుకు వాడిని అంటావు ఊకే. తిను తిను, ఏమో మాట్లాడుకుంటా తింటా అంటే తిన్న బుక్కెడు పైకి పడుతుందా? తిను సబదా తిను, మాట్లాడకుండా తిను.
ఏ మటన్ తెపోకు, ఇదేందుకు ఉక్కు ఎందుకు వేసినావు? అన్నం పెట్టి మటన్ పెట్టుకురాపోకి, ఉక్కు ఎందుకే నాకు?
మటన్ ఏడున్నది, నువ్వైతే ఉప్మా తిను.
అగో ఈ ఉక్కు తినుడేంది, మటన్ దేపో.
మటను మటన్ లేదు, మటన్ అయిపోయింది. మా తమ్మునికి మంచిగా మసాలాలు వేసి వండిన వాళ్ళే ఘాటు ఘాటు అనుకుంటేనే కమ్మ ఉన్నది అనుకుంటా తిన్నాడు. ఇక ముచ్చట్లలో పడి బాపు ఏమంటాన్రా, నీకు ఎన్నెళ్ళేని దుఃఖం అంతా వచ్చిపడ్డది, బాపుకే తిడతా అంటే నీకు మనసులో పడుతుందా పడతలేదా అని అక్కడ ముచ్చట్లన్నీ మా బాపు గురించి మాట్లాడుకుంటా నేను ఇంత తిన్నా. ఇద్దరం తగలబడి తినేసరికి మటన్ అంతా ఒడిచిపోయింది, రెండు కిలోలు ఒడిచింది.
రెండు కిలోలు.
ఇక నువ్వు పూలు బొక్కలు వేసుకొచ్చినావు కదా మా తమ్ముని గురించి, వాడు మస్తు సంబరపడ్డాడు.
ఓ అవి కడుపులా కయ్యలే నాకు అర్థం కాదు. రెండు కిలోల మటను ఇద్దరు కూర్చుని ముచ్చట్లు పెట్టుకుంటా తిన్నారానే.
గట్లంటానమైంది మా తమ్ముడు నేను ఎప్పుడు మస్తు ఎప్పుడు కలిసినా కూడా, మా బాబు తెచ్చినప్పుడు కూడా మూడు కిలోలైనా నాలుగు కిలోలైనా మేకపోతుని కోసినా మేము గంజు ముంగట కూర్చొని గంజు ఉడుచుకొని మొత్తం తినేది.
ఓసిని పాడుబడా, రెండు కిలోల మటను, అయ్యో ఎనిమిది ఎనిమిది పదహారు వందల రూపాయలు నీ. అయ్యో
మాకు దిష్టి తాకుతుంది. అక్క తమ్ముళ్ళ మేము గట్లనే తింటాం, ఎప్పుడు మటన్ తిన్నా మాకు ఇష్టం. ఏమైతుంది ఇది ఒక్క పూటకి ఇది తింటే మొత్తం అరిగిపోతుందా నీ బొత్త?
తిను బావా, ఉప్మా కమ్మానే ఉంటుంది. అక్క నాకు ఉప్మా ఉన్నదని చెప్పలేదు, నేను కూడా ఇంత తిందు కదా.
ఓసి పాడుబడో, మీ కడుపులు సముద్రాలు ఆరో నాకు అర్థం కాదు. కానీ ఇంకా ఉప్మా కూడా తిందువా? రెండు కిలోల మటన్ ఉసుత్తు పెట్టాలకల్లా మాయం చేసిళ్ళు. ఇంకా బియ్యం కూడా తిన్నారా? అన్నం తిన్నారా?
అన్నం తిన్నాము, మటన్ రెండు అయిపోయినాయి. నువ్వు దిష్టి పెట్టకు మా అక్క తమ్మునికి ఏమేమి చెప్తాను కదా, మాకు మటన్ అంటే బాగా ప్రాణం అని. అందుకనే మా బాబు ఎన్నడో నాడు తెచ్చేది, ఎప్పుడైనా మేము సాదుకునే కోళ్ళనే కోసేది, మటన్ అయితే ఎప్పుడు తేకపోయేది. మేము ఇద్దరం ఇట్లా చేస్తామని. అయ్యో ఉప్పు ఉన్నదని చెప్తే తిందువారా తమ్ముడు? అయ్యో పాపం, మరి తింటావా?
ఓ
బావ ఏం కాదు, అప్పటిదాకా ఆగుతాడు. ఏ ఇయ్యి, నువ్వు ఎప్పుడు తినలేదా?
ఏ నేను తింటనే.
మా తమ్ముడు కావాలి ఇక్కడ ఇయ్యి.
అయ్యో నాకు ఆకలి అవుతుంది, తింటనే.
అరే ఆకలి ఆకలి పాటు ఇప్పుడే ఎత్తుపోతానా?
ఆవులు బావ కొట్టుకోకుర్రి ఆవురి.
అయ్యో అయ్యో మారి, అయ్యో దీనిలో మొత్తం అతక పెడితే ఏమున్నదే? అయ్యో రావులా,
ఇక తిను. ఓ ఎన్నో నేను చేసిన ఉప్మా తిననేనట్టు ఓ అని లాగుతాను, తిను.
నన్ను తినమంటారో దీనిలో ఏమున్నదని తినాలి, ఏమున్నది? అయ్యో దీని ఇంత పచ్చడి పోవే, పచ్చడా కొంచెం పచ్చడి తెస్తే ఇట్లా అద్దుకొని తింటా.
పచ్చడా? పచ్చడి రేపు కావాలి. నువ్వు మళ్ళీ చికెన్ తెస్తే చికెన్కు పక్కకు పచ్చడి ఉంటేనే తింటాడు వాడు, వానికి కావాలి. నువ్వు తింటే మొత్తం అయిపోతుంది ఇన్నే.
అంటే రేపు చికెన్ కూడా తెచ్చుడేనా?
ఆ తేవా?
అబ్బో మొదటి రోజే గిట్టుడంటే ఇంకెట్టుంటుంది రో గతో. వాడు పని ఎప్పుడు చేస్తాడు మరి? ఇప్పుడు వాడు వచ్చి పని చేస్తాడంటే కదా.
అరే వాని మనసు బాధపడుతుంది, ఆగరాదు. వాని మనసు నిమ్మలమైనాక పని కాదు, నువ్వేం చెప్తా చేస్తాడు. ఇల్లు ఎక్కరా బావమరిది అంటే ఇల్లు ఎక్కుతాడు, చింత చెట్టు ఎక్కరా బావమరిది అంటే చింత చెట్టు ఎక్కుతాడు. నువ్వేం చెప్తా చేస్తాడు, ఆగరాదు. వాడు మనసు నిమ్మలం. కానీ మా బాబు ఊరికి బాధ పెట్టి బాధ పెట్టి నేను ఎటన్నా వెళ్ళిపోతానే, నేను అటు ఎటన్నా దుబాయ్ అన్న మస్కట్ అన్న ఎటన్నా పోతా అన్నాడు వాడు నాతోని. నా మనసు మస్తు బాధ అనిపించి నా దగ్గరికి రారా, నేను ఉన్నా కదా అక్కను, నేను లేననుకున్న వారా, నా దగ్గరికి రా నాలుగు రోజులు అని పిలిచిన.
నువ్వు పిలిచింది మంచిగానే ఉన్నది, ఇక్కడ ఖర్చులు మంచిగానే ఉన్నది, కానీ మటన్ చికెన్ పెట్టు నాకు మంచిగా లేదు. నాకే అయ్యో ఎట్లా గత నేను చేస్తా అంటే
అంటే నువ్వు పండగకు పబ్బానికి పోతే మా బాబు ఎత్తలేడా, అల్లుడు అల్లుడు అని ఎంత మంచిగా అరుచుకుంటాడు. అట్లాంటిది ఎన్నడో అన్నాడు మా తమ్ముడు వస్తే అరుచుకోవడానికి నీకు బాగా అవుతుంది.
బాగా అవుతుంది. ఇప్పుడు నువ్వు వాడు వచ్చి ఇంకా నేను ఇప్పుడు ఇట్లా రోజు తిండి పెడితే వాడు చింత చెట్టు ఎక్కుతాడు, ఇల్లు ఎక్కుతాడు అని చెప్తాను. ఇల్లు ఎక్కేం చేస్తాడు, చింత చెట్టు ఎక్కి ఏం చేస్తాడు? మన చింతే కాయలేదు, ఆ ఇల్లు మీద ఎక్కేం చేస్తాడు? రేకులన్నీ ఇప్పుతాడా?
కాదు నువ్వు ఏం చెప్తా చేస్తాడు అని చెప్తాను గట్లా.
ఏం చేస్తాడో నా గతి.
ఎవ్వలైనా ఎంత మంచి చూసుకుంటాడు బావమరిది ఉంటే, షర్ట్ అంతా బావమరిది షేక్ ఆసరా అన్నట్టు అన్ని పనులు చేసుకుంటాడు బావమరిది అని మంచిగా చూసుకుంటారు. నువ్వే గిట్లా చేస్తాను, కళ్ళు పొట్టుదేలేవని మనసు ఎంత బాధపడ్డదో ఏమో.
ఆహా సామెతలు సామెతలు గిట్ల కూడా ఉన్నాయా? చెట్టు అంతా బాగా మారితే చెయ్యి కాసారు అవుతాడా?
కాదా నీకేం తెలుస్తుంది మనిషి ఉంటే ఎంత పని చేస్తాడో?
ఏమో నాకు తెలుస్తుంది ఇప్పుడు, నా కొడుకు అన్నీ నాకు గతి లేదు, తెలుస్తుంది పో, తెలుస్తుంది పో. ఒక రోజుకే గిట్లున్నది, ఇక రేపటి కథ ఏమవుతుందో. అయ్యో దేవుడా దేవుడా.
అబ్బా మా అక్క చేసిన ఉప్మా మంచిగున్నది బావా. నాటుకోడి తీసుకురా రేపు, పారం కోడి నాకు పడతలేదు.